ఇవాళ మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఇస్తున్నా. మీ అందరికీ కాదు, Babbu గానికి అయితే చాలా పెద్ద సర్ప్రైజ్ ఇది. కానీ చూడండి, మీరే ఖుషి అయిపోతారు చూడండి. సర్ప్రైజ్ చూసే పిచ్చోళ్ళు అయిపోతారు మీరు. ఈమె అవుతారు.
ముద్దులు వద్దు, చేయి పెట్టాలి.
Sonam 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 వచ్చింది.
నిజం చెప్పు Babbu, ఫీల్ అయినావా లేదా?
ఫీల్ అయినట్టు లేదా? మొత్తం ఒక కిలో ఫినాయిల్ అయినట్టు ఉందా ముఖం ఈమె చూడండి.
ఫినాయిల్ హార్పిక్.
హార్పిక్ అయినట్టుంది.
పుండికైతే Sonam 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 Sonam, మనసు మొత్తం సోనం ఉంది, నేను తప్ప.
మరి ముఖంలో ఇంకా ఏదో తెలియని
తెలియని
భయం భయం ఉంది. ఇంకెంతసేపు వెయిట్ చేయాలి నీకోసం నిల్చొని?
వారి దేవుడా, వారి దేవుడా, వారి దేవ దేవుడా.
ఇది మంచిగా ఉందాం అనుకుంటే ఏదో ఒక చెడు అడ్డు వస్తుంది.
అరే నేను ఎప్పుడు పిలిచినా ఉంటాయి ప్రామిస్ అయ్యి.
అయ్యా నువ్వే కదా ఇప్పుడు దింపినా.
జిందగీని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తూ.
అసలు ఎవరు రమ్మన్నా?
అరే నువ్వు అందుకేం భయపడ్డావు కదరా ఫస్ట్
బాబా ఎందుకు తీసుకొచ్చినా మరి? తీసుకొస్తే ఏమైంది?
నీ పేరు ఉంటుంది మిల్వలే, నీ పేరు ఉంటుంది మిల్వలే.
అయితే మేము ఏంటన్నా కొట్టుకొని రావాలి, నువ్వు మాత్రం వెళ్ళిపోతావు ఇట్లా. నా వరల్డ్లోనైనా నా హార్ట్లోనైనా ఒక బెస్ట్ ప్లేస్. అర్థమైందా?
మాట్లాడిరా మాట్లాడు.
నీకు లేదా అమ్మ ఆటు నీ దాంట్లో కూడా ఉందని చెప్పు.
ఉంది కానీ
చెప్పుకోలేదా?
చెప్తున్నా, ఇంకో వస్తుంది మరి.
నా సీక్రెట్ నా దగ్గరనే ఉంటది, ఎందుకంటే నా హార్ట్ Babbu దగ్గర ఉంది కాబట్టి.
Welcome back to Pareshan boys 1. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే,
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సోనం అయితే మళ్ళీ హాస్టల్ నుంచి ఇంటికి వచ్చి ఇక్కడికి వచ్చింది.
వచ్చేసిన.
ఇది ఎవరికి తెలియదు. ఇదే వీడియో ఇప్పుడు ఈరోజు ప్రాంక్ మన వాళ్ళు అందరి మీద చేయొచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు వర్షిత కూడా తీసుకొచ్చా, వర్షితకి బబ్బుకి సర్ప్రైజ్ చేసినట్టు వీడియో తీయమంట. కానీ ఆగు, ఇది ఒక వీడియో అంతే. ఈ video just content video purpose కోసమే. మీరు మళ్ళీ చిన్నపిల్లలు లవ్వు బొక్క అలాంటి ఏమొద్దు, సోది అంత. ఇప్పుడు బబ్బుకి వర్షిత సర్ప్రైజ్ ఇస్తామని చెప్పి మధ్యలో ఈమెను దింపి బబ్బుకి బిగ్ సర్ప్రైజ్ ఇస్తాం. బబ్బుకి కాదు అందరికీ. చూడొచ్చు ఎలా ఉంటుందో. అలా వాళ్ళకి ఫోన్ చేసి వీడియో తీయమని చెప్తా, ఈమె మధ్యలో దింపుతా. ఓకే చూడొచ్చు.
మొన్నదాకా imran వీళ్ళందరూ పోయి ఆమె బతిమలాడిరా. ఎవరు ఆమె పేరు?
Varshitha.
Varshitha వాళ్ళ మమ్మీని అయితే బతిమలాడిరా. అయితే వర్షితను పంపానని చెప్పి మస్తు లొల్లి పెట్టుకుంది. ఇవాళ మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఇస్తున్నా. మీ అందరికీ కాదు, Babbu గానికి అయితే చాలా పెద్ద సర్ప్రైజ్ ఇది. కానీ చూడండి, మీరే ఖుషి అయిపోతారు చూడండి. సర్ప్రైజ్ చూసే పిచ్చోళ్ళు అయిపోతారు మీరు. ఈమె అవుతారు.
సేమ్ అవుతున్నారా ఇద్దరు?
హాయ్ వర్షిత, చాలా రోజులకు వచ్చింది కదా.
వాళ్ళ చాలా రోజులకు వచ్చిందంటే వచ్చింది. అప్పుడు ఏమైంది ఇద్దామా మీ Babbuకి సర్ప్రైజ్
ఇద్దామన్నా?
ఎట్లా ఫీల్ అవుతాడు అనుకుంటున్నావు?
ఖుషి అవుతాడు. సో సోనం కూడా లేదనమాట, సోనం కూడా హాస్టల్కి అయితే వెళ్ళిపోయింది కదా,
అందుకని మంచిగా ఫీల్ అవుతాడు.
నువ్వు వచ్చినందుక?
అవును.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఈ రోజు నుంచి అయితే నేను Babbu ఉంటాం, సోనం ఈయన మొబైల్ లేరు
అంతే. అమ్మ బాబాయ్ చేస్తా ఆగన్నా.
ముఖంలో కళ కళ చూడగా.
హలో
ఏం చేస్తా?
హలో అరే బాబు, హలో. అరే వేరే బ్రో, మనం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటాం కదరా ఇంటికాడ. Your I have surprise.
You have surprise.
Sorry రా బాయ్, నీకు మంచి సర్ప్రైజ్ తెచ్చినారా బాయ్, రా స్కూల్ కాడున్నా. Imran లేడని చెప్పి నీకు మంచి గిఫ్ట్ ఇస్తున్నారా బాయ్ నేను.
అబ్బా ఇప్పుడు రాలేనా నేను?
రాకపోతే నీ ఇష్టం, నువ్వు మిస్ అయిపోతావు. ఇక్కడ సేమ్ అయిటోళ్ళు ఇద్దరు, నీకు అర్థమైతే.
అందరు ఉన్నారా నా దోస్తులు?
ఏ రారా బాయ్, నువ్వేం దోస్తులు గీసులు, జల్దీరా. రా. వస్తున్నా అంటలే.
వచ్చేసాడు. సర్ప్రైజ్ అంటే ఏదో ఫుడ్ గిడ్డో ఏదో తెచ్చినామని వచ్చేసాడు.
మాట్లాడుకోరు ఇప్పుడు. బబ్బుగాడు వచ్చే వరకు నువ్వు దాచుకున్నావు అనుకో, ఆడు రాగానే వెనకకే నేను కళ్ళు మూసి ఇట్లా తీయగానే వావ్ అంటున్నాడు.
Surprise, what surprise. పో.
A few minutes later.
వచ్చిండు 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 వచ్చిండు
వచ్చిండు వచ్చిండు.
బాయ్.
ఆ bye, you have a surprise.
Break మార్, బ్రేక్ మార్.
కాలు మొక్కుదా.
ఇస్టాండ్ మార్, ఇస్టాండ్ మార్.
అరే అన్నయ్య కాలు మొక్కురా. అరే అన్నయ్య కాలు మొక్కురా అన్నయ్య.
నావెందుకురా?
అన్న నువ్వే. మొత్తం. అరే నీకు మంచి సర్ప్రైజ్ తెచ్చినాం రా బాయ్, ఆగురా.
ఈయన బండి కూడా బాధపడుతుంది, వెనకాల సీట్ ఖాళీ ఉందని.
మంచి సర్ప్రైజ్ ఉంది రా బాయ్, కళ్ళు మూసుకో.
ఏ పనులు లేవు ఇప్పుడు, ఫస్ట్ ఇంపార్టెంట్.
అర్థం చేసుకో.
ఏమైతుంది? బాత్రూమ్ వస్తుందా?
బాత్రూమ్
ఇడేమో చేసిండు.
సరే చెప్పు, ఏదో చెప్పు.
సడన్ సర్ప్రైజ్ ఖాళీ చూస్తేనే పిచ్చోడు అయిపోతావు అన్న, ఏందన్నా ఇది అని చెప్పి నన్ను అగ్గేసి ముద్దులు పెట్టి నాకేస్తావు అనుకో, చెప్తున్నా నిజంగా చెప్తున్నా.
అన్నా ఏమైందన్నా అని చెప్పి నిన్నే
అరే, ఏందిరా భయ్, మొత్తం నాకే. సరే అన్న, ఈ కళ్ళు మూయి, సర్ప్రైజ్ చూపిస్తాం.
కళ్ళు
కళ్ళు మూయకుండా అంటే ఇయ్యం రా బాయ్, ఇప్పుడు మంచి సర్ప్రైజ్ చూడు, పిచ్చోడు అయిపోతావు చెప్తున్నా. అన్న ఇగో నువ్వు కళ్ళు మూయి, 3 లెక్క పెడతా, కళ్ళు తెరవరా బాయ్. నీ ముంగట ఒక ఎట్లుంటది తెలుసా?
దేవత వస్తది.
అవునా, నిజమా?
ఎవరికి దేవత?
ఆయనకి.
రైట్, కళ్ళు మూయి, దేవత
దేవత ఎన్నో ఉంది.
అరే ఆపరా బాయ్.
పెట్టే. ఇప్పుడు 1 2 స్కూల్ అమ్మ తల్లి, నువ్వు 3.
3 2 8.
1
ఏ 1 3 ఏ 2 1 3 2 1 చెప్పు.
2 ఏ 1 2 3 చెప్పు.
ఇప్పుడు ఆమె అరే ఆగు, ఆగు, ఆగు. ఆమె చేయి పెడుతుంది, ఆ స్పర్శ నువ్వు తెలుసుకోవాలి ఎవరు.
అబ్బాయి ఎన్ని చేతులు ముట్టుకున్నా ఏడ గుర్తు పడతానైనా బొట్టు కొడతావు.
సారీ. ఏ ముద్దులు వద్దు, చేయి పెట్టాలి.
సోనం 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 వచ్చింది.
సర్ప్రైజ్ తీసుకొస్తా
సోనం అంటున్నావు రా బే, నువ్వు ఒక్కనివి.
ఎప్పుడు సోనం సోనం సోనం.
ఈమెనా సర్ప్రైజ్?
అరే ఇంద్రాబాయ్ మావాడు ఇదైపోతాడు అన్నావు, ఏందాడు సోనం అంటుండు?
కాదు, నిజంగా అంటున్నానా? ఆమె పాపం ఎన్నో ఆశలు పెట్టుకొని అప్పటికే మా Babbu చెప్పి అబ్బా ఇట్లా ఇట్లా అన్నారా
మా Babbu అదైపోతాడు, మా Babbu ఇదైపోతాడు అన్నది రా పాపం.
ఆడు సీదా అది జరగనే సోనం నువ్వు అంటున్నాడు.
అరే పాపం ఎందుకు ఏడిపిస్తావురా ఎప్పుడు ఆమెని?
మమ్మీని మళ్ళీ ఎందుకు బదిలానా? రా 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 ఆంటీ రా ఆంటీ రా అనుకుంటా.
మీ మమ్మీని
మీ మమ్మీని బతిలాడే రమ్మని చెప్పి నిన్న నేను
మళ్ళీ మీ మమ్మ వచ్చేది ఉండే, మీ మమ్మ వచ్చేది ఉండే.
కాదమ్మా,
ఆమెకి మాట్లాడడానికి రాదు.
సోనం నాకు ఎందుకు ఇట్లా చేస్తారు ఎప్పుడు?
మేమేం చేసినాం? మీ వాడు మా Babbu మా Babbu అంటావు, నువ్వు మీ Babbu చేస్తుండు.
నిన్నెవరా
సోనంతో ఉంటే సోనంతోనే ఏడికైనా ఏం అవసరం లేదు, నిన్ను అడగా కూడా.
నిన్ను ఎవరు పిలిచిరమ్మా? ఓ ఇప్పుడైతే సోనం లేదా, ఏం నో ప్రాబ్లం.
అయితే నేనుంటేమో సోనము ఏందన్నా అసలు నాకు ఏం అర్థమైతలే.
నువ్వు పట్టుకొచ్చినావా?
నాకు కూడా అర్థమైతలే అలా మమ్మీ మీద చీపెందుకు వచ్చి దసరా అర్థమవుతుంది.
ఒకసారి పంపించండి ఆంటీ అని
ఆమెకి చెప్పడానికి రాలే.
మన చెప్తే మా అమ్మ నీళ్ళు రా మమ్మీ రా మమ్మీ రా మమ్మీ అంటే
ఆమెకి టెన్షన్ లా పాపము.
పాపం నిన్ను చూసిన ఆనందంలో వానికి ఇట్రా ఇట్రా దగ్గర
నిన్ను చూసిన ఆనందంలో సోనం గుర్తొచ్చింది అంటే
నాకు కూడా ఆనందం
పోనీరా బాబు దా మనకు అవుతుంటే రా ఇవన్నీ.
మీరు కవర్ చేస్తుండ్రా?
మేమేం కవర్ చేసినామా అన్ని? మేము కవర్ చేసినామా?
చేయలే.
ఇగో నీకు తెలుసు కదా, నీ ముంగటనే నువ్వే వచ్చినావు అన్న. ఇగో అన్నకు సర్ప్రైజ్ ఇద్దాం అదే అన్న అనగానే
ఏ వింటావా ఆయన? నేను ఎందుకు అన్న ఆ మాట కూడా ఎందుకన్నా అంటే నాకు ఈమెకన్నా వర్క్.
ఆహా
హ్యాపీ ముఖంలో కళ చూడరు ఒక్క మాట కదా.
జోక్ జోక్
అరే ఇప్పుడే ఇగో వాడిగో నించో మాట్లాడు.
నచ్చినందుకు నీకు ఆనందం లేదా?
నాకెందుకుంటది చెప్పు, నేను పోతా.
అంటే
జైలు చూస్తా.
సర్ప్రైజ్ ఇగో, నువ్వు సర్ప్రైజ్ ఫీల్ అవుతావు అనుకున్నారా భయ్? నువ్వు ఇక్కడ పోతే ఇగో
నిజం చెప్పురా, నిజం చెప్పు Babbu, ఫీల్ అయినావా లేదా?
ఫీల్ అయినట్టు లేదా? మొత్తం ఒక కిలో ఫినాయిల్ అయినట్టు ఉందా ముఖం ఈమె చూడ.
ఫినాయిల్ హార్పిక్
హార్పిక్ అయినట్టుంది.
ఇప్పుడు నీకైతే సోనం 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 మనసు మొత్తం సోనం ఉంది, నేను తప్ప.
నేను నిజంగా చెప్పాలా, మజాకా నేను సర్ప్రైజ్ ఫీల్ అయినా.
ఎట్లా ఫీల్ అయినా చెప్పరా?
ఎందుకంటే
యాసిడ్ పడ్డట్టుంది నీ ముఖం మీద.
మాటలు కూడా వస్తలేవు
ఆ మాటలు ఈమె చూసి ఆనందంలో మాటలు వస్తలేవు, అంతగానం ఫీల్ అయినాడు పాపం. ఈమె ఏం అనలేక ఏం తిట్టలేక ఆడే బాగా అయ్యా అయ్యా ఇజ్జత్ తీసిందిరా అయ్యా, అది తీసారు.
అలా అంటుండు.
ఆ కెమెరాలు ఎంతగానో ఫీల్ అవుతాడో ఈడనుకున్నా ఈమెను చూసి.
నిజం చెప్పాలా, సర్ప్రైజ్ అనగానే ఏదో మీరు ఉన్నదే మజాకా నాన్న.
ఎందుకు
ఎందుకు మజాకా ఆడతావు మళ్ళా? అంటేనే నీకు మజాకా?
అరే వీళ్ళ ముంగట మజాకా నా వర్షిత, నువ్వు నీతో పడే మజాకా నిన్న. సో రోజు అయితే మన వర్షిత అయితే వచ్చింది అనమాట. మంచిగా అనిపిస్తుంది. ఇక ఎప్పటి నుంచి వీడియోలు చేస్తుంది. ఇక
నువ్వు మంచిగా ఉంటే నాతోని ఎవరితో మాట్లాడాలంటే నీ మీద ఒట్టు, నా మీద ఒట్టు,
సరే మాట్లాడవచ్చు. నీ పైన ఒట్టు, ఎవరితో మాట్లాడా.
సోనం మీద కూడా.
సోనం ఎందుకు అంటావు నువ్వు?
ఆగు.
అరే చెప్తున్నా, మాట ఇచ్చిన మాట ఇస్తా తప్పనా నేను?
నా లెక్కనే.
అవునవును, నీ లెక్కనే అనుకుంటా, నీ లెక్కలు వచ్చినాయి అన్ని.
మరి ముఖంలో ఇంకా ఏదో తెలియని
తెలియని
భయం భయం ఉంది.
ఇంకెంతసేపు వెయిట్ చేయాలి నీకోసం నిల్చొని?
వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా.
అప్పటి నుంచి అన్నీ నిల్చొని ఉన్నాడు, నిల్చొని చెప్పిన వచ్చేసినావు, కాయ ఆగుతున్నాయి.
ఏ లైఫ్ జోడు మధ్యలా వారి దేవుడా
నిల్చోమన్నారు నిన్ను.
ఈయననే ఆడ నిల్చోమని
ఎప్పుడు వచ్చినావు?
హాస్టల్ నుంచి వచ్చినావు
నువ్వే కదా ఇప్పుడు ఆడ ఉండమని చెప్పింది.
అందుకే ఇంటి వాళ్ళం ఇంటి వాళ్ళం అన్నట్టు
ఏమన్నాడు దాక్షారా?
Flash back.
మంచి సర్ప్రైజ్ ఉంది నా కళ్ళు మూసుకో.
ఏ పనులు లేవు ఇప్పుడు, ఫస్ట్ ఇంపార్టెంట్.
అర్థం చేసుకో.
ఏమైతుంది? బాత్రూమ్ వస్తుందా?
బాత్రూమ్
ఏమో చేసిండు.
అరే అన్న దానికోసం కాదా?
మా
అన్న ఇప్పుడు నేను ఏందన్నా ఇది మంచిగా ఉందాం అనుకుంటే ఏదో ఒక చెడు అడ్డు వస్తుంది.
అరే నేను ఎప్పుడు పిలిచిన ఒకటే ప్రామిస్ అయ్యి.
అయ్యా నువ్వే కదా ఇప్పుడు దింపినా.
గోవిందా జిందగిని ఆడో ఈడో ఇంకొకడెవడో ఆడిస్తూ.
ప్రామిస్ అయినా పిలవలేనా? ఓ అమ్మనే
అంటే దరిద్రమా నీకు? అవును, ఎందుకంటావు నువ్వు?
అరే మీరెందుకు కొట్లాడుతున్నారు?
ఏమైంది ఇప్పుడు?
ఆమె ఎందుకంటుందని దరిద్రమని?
ఆమె
ఏదో ఒక చెడు అడ్డం వస్తుంది అన్న నేను కలిస్తే.
ఇప్పుడు నీకు చెడేవే పాపం.
అలా ఎందుకు
అయినా నువ్వు గిట్ల ఎందుకు చేసినావు?
డ్రాప్ చేసి నువ్వే కదా వచ్చింది.
నేను ఏడ డ్రాప్ చేసింది అమ్మ నిన్ను?
ఆడు ఉండమని చెప్పినావు కదా.
అరే అన్నా, నేను చెప్పలే అన్నా, మీరు మజాక్ ఆడుకున్నారు, నేను చెప్పలే. అరే నేను నిజంగా
మళ్ళీ ఈడు ఎట్లా అయిపోయిండు?
ఎందుకు ఆపుతుంది వర్షిత? నువ్వేం చేస్తున్నావు?
నాకు తెలియదు అన్న. ఏందన్న ఊకే ఇది ఎందుకు ఇట్లా చేస్తుండ్రు? నన్ను ఆడిపించుకుంటుండే మీరు అందరూ.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
మళ్ళీ ఇంటికి నువ్వు
ఏయ్, ఇవన్నీ కాదే, నాకు కరెక్ట్, నాకు అరే మస్తు కన్ఫ్యూజన్ ఉన్నా.
కన్ఫ్యూజన్ కాదు, నేను పిలవలే.
ఎప్పుడు డ్రాప్ చేసి? ఎప్పుడు డ్రాప్ చేసి?
It's a shocking కాదు, నువ్వేం చేసినావు?
ఏంది? మళ్ళీ ఒకసారి చెప్తాను. ఏది చెప్పు, చెప్పు. ఒకసారి షాకింగ్ స్పెల్లింగ్ కూడా చెప్పు.
కాదు,
ఏ, షాకింగ్ నాకు షాకింగ్ కావాలి.
నువ్వు అందుకే రాగానే ఒకసారి పోయేద్దాం ఇంటికి అన్నవా? ఆ దొంగ
అరే, ఈడు ఎంత దొంగ అంటే ఈమె దొంగ. హాస్టల్లో ఉండాలి, ఈడికి ఎట్లా వచ్చినావు?
అరే ఆయన తీసుకొచ్చిందంటే
ఏమి సేతుర సామి ఏమి.
కాదు, నిన్న ఎవరు తీసుకొచ్చి హాస్టల్ నుంచి?
హాలిడేస్ కదా, ఇంటికి వస్తే ఈయన ఇంటి నుంచి తీసుకొని వచ్చిండు నన్ను.
అరే నేను ఎట్లా పోతాను? బండి ఆడకపోతా.
అది మనం కూడా చూడు ఇంకో
ఏ, ఇగో, మొత్తానికి అయితే కాదు, కాదు, ఆమెను వదిలేసిడు కాదు, అందుకే సర్ప్రైజ్ అనగానే ఈడు ఎందుకు వచ్చింది అయ్యా అనుకోడు.
వచ్చినా అసలు ఎవరు రమ్మన్నారు?
అరే నువ్వు అందుకేం భయపడ్డావు కదరా ఫస్ట్ సర్ప్రైజ్.
బాబా ఎందుకు తీసుకొచ్చినా మరి? తీసుకొస్తే ఏమైంది?
నీ పేరు ఉంటుంది మిలవలే, నీ పేరు ఉంటుంది మిలవలే.
ఎందుకు వచ్చినా ఆయన తీసుకొస్తే వస్తావా నువ్వు? అయ్యా నువ్వు రాలే ఇప్పుడు.
ఏమోరా బాబు, ఇగో మాకు సంబంధం లేదు, సారీ నేను బాధ పెట్టాలని కాదు.
ఏమన్నా మేము సారీ వర్షిత.
నువ్వు ఎందుకు వచ్చినా అసలు? ఎవరు రమ్మన్నారు నిన్ను? నిన్ను ఎందుకు
అరే ఆగు ఆగు.
నువ్వెవరు చెప్పనీకి పోవని? నువ్వెవరు?
ఓ నారీ నారీ నడుమ మురారి ఎటు నీ దారి.
ఎవరు నాకు చెప్పనీకి?
ఎవరు?
ఆమె నన్ను ఎదురు చెప్పడానికి. నువ్వు ఆమె ఎందుకంటే నన్ను అసలు ఎవరు నన్ను అననీకి?
ఓ వైపు సైనైడు, ఓ వైపు ఊరితాడు.
ఆమె ఎందుకంటది నేను వస్తా రాను, నా ఇష్టం అది. మొన్న మంచి కొట్టినామని ఎందుకు ఆపినా అనిపిస్తుంది, మా అమ్మ ఎందుకు కొట్టిందా అనిపిస్తుంది నిన్నైతే. ఛీ, ఎంత మంచి షాట్ తగిలింది, ఇంకా రెండు కొట్టొచ్చు అప్పుడే సిగ్గు లేకుండా. ఛీ, నీకుంది పెద్ద సిగ్గు అని చెప్తున్నాను.
నన్ను వదిలై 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 ఎవరా మనకి కస్టడీ ఈ ఊళ్ళో మనం.
నాకు
ఏది ఇట్రా ముంగటికి వచ్చి చెప్పు, ఇట్రా, తిరుగురా. అరే, అరే, ముంగటికి వచ్చి మాట్లాడు, ముంగటికి వచ్చి.
ఈమెను తీసుకొచ్చి ఏం
ప్రాబ్లం ఏంది? ఏ ట్రై ట్రా.
ప్రాబ్లం
ఆగు ఆగు. ఏంది గజ్జా? సరే ముంగట్రా. ఒకసారి ఆగు.
నేను
అరే ఆగురా భయ్.
ఆమెను
రామా ఏంది? అరే ఆగురా భయ్. ఏ ఆగు, నువ్వు జరుగు.
నీ వల్ల
జరుగు, ఆగు. నీ ప్రాబ్లం ఏంది చెప్పు ఇప్పుడు.
అన్న ఇంకో నేను ఉంటా, ఆమె వెళ్ళిపోమని ఏం అవసరం లేదు. నిన్న రోజు ఆమె చేసిందిగా వీడియో.
నువ్వు ఎవరు మీకు చెప్పనీకి అంటుంది.
నేనా వర్షితన్ చాలా
వర్షిత అంట.
అరే నీకు ఎవరు ఉండాలని ఉందిరా?
మరి అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
ఇద్దరా? ఇద్దరా? అరే ఏం చెప్పాలి?
ఎందుకు తీసుకొచ్చినావురా?
అంతే.
ఇప్పుడు ఏమంటావు ఇప్పుడు నువ్వు చేయవయ్యా?
సరే మా ఇంటికి పోదాం,
ఇంటికెందుకు రా?
సరే నువ్వు దా మా ఇంటికి దా.
పో, ఆమె పోతుందంట దాను.
బుద్ధులన్నీ నాకు పెట్టొద్దు, అర్థమవుతుందా?
ఏ అవన్నీ పెట్టకు, అవన్నీ
నేను ఏమని అనుకున్నాను తెలియాలని మరి.
బాబు నువ్వు నా మీద ఒట్టేసిన ఏమని ఆమెతో కలవా అని చెప్పి.
ఒట్లు నమ్మొద్దురా అయ్యా.
నేనైతే అట్లయ్యా అందుకే
నాకు తెలియదు. నేను ఏదో నిన్ను తీసుకొచ్చిన సర్ప్రైజ్ అవుతాడని నాకు తెలియదు.
మాట్లాడవా నాతోని?
అంటావా అమ్మావా అంటావా అమ్మావా?
ఏంది మాట్లాడతా.
నేను ఛానల్కి రాను.
అరే ఎందుకు తెచ్చిరా? వెళ్ళి కాలి పెళ్ళి. నువ్వెందుకు వచ్చినావు సోనం?
అన్నకు చెప్పుకుంటా ఛానల్ కోసం.
ఎలా డ్రాప్ చేసిన సోనం?
అందుకే మెల్లగా అర్థమైపోయిందిరా.
అరే ప్రామే నేను చేయలే.
అందుకని రాగానే భయపడ్డవురా నువ్వు. గంగుతో చెవులేదు చెప్తున్నా అంటే గంగు నీకు సపోర్ట్ చేస్తాడు.
భయపడుడు కాదన్నా.
సపోర్ట్ చేసే గంగు.
ఏమంటే పర్సనల్ మాట్లాడుకున్నాం.
పర్సనల్ ఉంటాయి ఇవి చిల్లర దాంట్లో నేను మధ్యలో
చిల్లర కాదు కానీ ఇది కూడా
అగో.
చిల్లర కదా
నువ్వు ఆమె చిల్లర అని తిడుతున్నావు.
నాకు తెలియదు అన్న, నేను రాను ఇంకా ఛానల్కి అవసరమే లేదు నాకు ఇవన్నీ. నన్ను వదిలేసాను ఇంటికాడ.
ఇప్పుడు ఏంది రావా?
సరే సారీ సారీ
సరే రాకు.
ఉంటే నేను అస్సలకే రాను.
సరే ఆమె రాత్తి.
రాదంట.
సారీ.
నువ్వు రావంట పో.
నువ్వు రావంట.
నువ్వు రావంట పో.
అరే
అరే పాపం.
అయితే నేను ఉంటా, అయితే నేను ఉంటా, అయితే నేను ఉంటా.
నువ్వు తెచ్చిన
నేను ఎందుకు చేస్తానమ్మా?
నేను ఉంటా ఇప్పుడు, నేను ఛానల్ ఉంటా.
నా జిందగీ నా జిందగీ
పోనీ, నేను ఉంటా ఇప్పుడు, నేను ఉంటా. ఇంకో అర్చన, నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు కదా, పప్పు కన్నా నొప్పి నీకు.
పోనీ అంటుండు.
పోనీదా? పోతాయి.
మెల్ల తీసుకొచ్చినా
పోనీ, నీకెందుకు పోతే పోకుండా.
పోనీ అంటున్నా, బబ్బే అంటుండు.
ఏ, నువ్వెందుకు పోతున్నావు?
అయితే అక్క
అయితే నన్ను ఉండను పో.
అరే
ఆమె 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 ఎందుకు?
అరే వర్షిత
గంగు తమాషా ఎంజాయ్ చేస్తున్నావు.
అయ్యా మంది తీసుకురా పో. అయ్యో
కాడడం నువ్వు అటువో ఈమె ఇటువో అందరు ఎటైనా ఊరి.
మళ్ళీ వచ్చారు.
ఫైనల్ చేద్దాం, ఫైనల్.
ఫైనల్. ఇగో ఇద్దరు Pareshan boys టీంలు ఉంటలేరు, వెళ్ళిపోతుర్రు. పోరి పోరి పోరి.
పోరి పోరి ఇద్దరు పోరి
ఈడు కూడా చెప్తుడు పోరి ఇద్దరు పోరి.
కొత్తది వస్తుంది.
అయ్యా కొత్త వస్తా అంటాడు వీడు.
వెళ్ళిపోతావా ఇప్పుడు? అయితే మేము ఏడైనా కొట్టుకుంటాం, నువ్వు మాత్రం వెళ్ళిపోతావు ఇట్లా. అవసరం లేదు. ఆమె నేను మంచిగా ఉన్నప్పుడు ఆమె వచ్చి నన్ను తిడుతుంది, శని వచ్చింది గిని వచ్చిందని. ఆమె అంటే ఎందుకు వాడాలి నేను?
తిట్టకూర అట్లా గలీజ్ గలీజ్
నేను ఎంత మంచిగా
ఏమ్రా పుల్లలు పెట్టి వెళ్ళిపోతున్నావు బండి స్టార్ట్ చేసి.
మెల్ల తీసుకొచ్చిండంటాడు.
కాదు, ఒక్క మాట చెప్పు, నేను వచ్చామని ఏమన్నా అన్నాను? ఆమె ఎట్లా అంటే చెప్పు నన్ను.
ఒక్క మాట చెప్పినా.
జల్దీ జారుకో జారుకో జారుకోవాలే ఇంకో ఊరు.
Babbu Sonam Varshitha ముగ్గురు అన్న చెల్లెళ్ళు. ఇవంతా వద్దుడా స్టోరీలు.
ఇదంతా వద్దు, నేను ఉంటాను అన్న, నాకు అవసరమే లేదు.
అన్నొద్దా నీకు? నీకేమైతాడు Babbu?
ఫ్రెండ్.
అన్న అనాలి.
బెస్ట్ ఫ్రెండ్ అవుతాడు.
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 అన్నట్టలేదు రా పోయి.
ఫ్రెండ్ అన్న అంటాం అయ్యా.
ఓ ఈ బెస్ట్ ఫ్రెండ్ ఆడ బెస్ట్ ఫ్రెండ్ చూడరా బాయ్, అన్న అంటే అంటలేరు.
అంటారు అన్న.
Best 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 friend.
నీకు?
నాకు బెస్ట్ ఫ్రెండ్.
నాకు
బెస్ట్ బెస్ట్ నా లైఫ్ లో ఆయన బెస్ట్ ఫ్రెండ్.
అయ్యయ్యో.
నా వరల్డ్ లోనైనా నా హార్ట్ లో నేను ఒక బెస్ట్ ప్లేస్. అర్థమైందా?
మాట్లాడేడా మాట్లాడు.
నీకేదా అమ్మ ఆటు నీ దాంట్లో కూడా ఉందని చెప్పు.
నాకుంది కానీ నా
చెప్పుకోలేదా?
చెప్తున్నా ఇంకోటి వస్తుంది మరి.
నా సీక్రెట్ నా దగ్గరనే ఉంటది, ఎందుకంటే నా హార్ట్ Babbu దగ్గర ఉంది కాబట్టి.
నువ్వు చెప్పు, నువ్వు ఒక డైలాగ్, నువ్వు ఒక డైలాగ్, నువ్వు ఒక డైలాగ్.
వస్తాయి అవి. నువ్వు డైలాగ్ గుండెలాగని చెప్తలేవు, ఏదో పేకాలి.
సరే నువ్వు చెప్పు మరి. సరే నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు పేకు ఇప్పుడు, నువ్వు పేకు.
Babbu గురించి మాటలే లేవు నా దగ్గర.
అయ్యా అంటే నీ గురించి మాటలు కూడా లేవంటారా?
మీరు కలిసి కూడా 1 ఇయర్ కాలే. ఎందుకు?
ఇది.
నేను కలిసి 2 ఇయర్స్ ఇంత నాన్న ఉంది అని ఎవరికి తెలుసు?
ఏ 1 ఇయర్ అయింది మామ.
2 ఇయర్స్ నుంచి మళ్ళీ మేము.
అరే బాగుంది కదరా నీకు, నీకోసం ఇద్దరు కొట్లాడుతుంటే.
ఏ నువ్వు నేను కలిసి 1 ఇయర్ కాదే.
ఎక్కడికైనా ఎక్కడికి వచ్చింది, ఈమెడికైనా వచ్చింది, ఆడెడికైనా వచ్చిండు.
ఈమెందుకు వచ్చింది?
అది ఇప్పుడు హ్యాపీగా అది
నిన్ను ఎవడు పట్టుకొచ్చిండు?
ముద్దు
నువ్వెందుకు నాకు?
నువ్వే అన్నావు కదా హ్యాపీగా ఉందని.
ఓరి
అరే మేము అంటారు రోడ్డు మీద కొరుకుతుంది అదే.
ఆ ఓని ఉరకదు పోదు చేయదు.
ఈ మాత్రం దొంగ కన్నీళ్ళు.
అరే అరే పాపం ఏడుస్తుండు,
సమ్మగా ఉంది కదరా.
నీ మీద ఉంచాలి, ఆడుంచు
ఆడు ఉంచేస్తున్నా మట్టిలో.
నేను వెళ్ళిపోయినా నీకు.
పోలే కదా ఇంకా.
సరే పో పో.
చెక్ చేద్దాం Babbu మీద ఎవరికి నిజమైన ఫ్రెండ్షిప్ ఉందో.
సరే నువ్వు ఎట్రా ఎట్రా ఎట్రా.
సరేనా? నువ్వు ఇట్లా నేను ఇటు వస్తా. సరే నడు.
లెఫ్ట్
ఇవే లెక్కలు చేయొద్దు సోనమ్మ.
హార్ట్ ఉంది కాబట్టి ఇటు సైడ్.
వర్షిత
బాగుందా?
మళ్ళీ చెప్పు.
బాగుండే.
సరే సరే
ఇంకో మళ్ళా వచ్చిందని తిప్పేస్తాడు ఆయనే.
నీకు కాపీ.
ఇంకో పట్టుకోక్క.
అయ్యో
5 నిమిషాలు. నువ్వు కూడా 5 నిమిషాలే అమ్మా.
ఏం లేదు, నేను మా బయట మాట్లాడతాను నాతో.
అవునవును,
పక్కకి రా.
నువ్వు హాస్టల్లో ఉంటావు, ఇంక మీ ఈడనే ఉంటది.
రైట్ సైడ్ రాను. నేను హాస్టల్లో ఉన్నా మాట్లాడతాడు కదా నాతోని.
నా బల్ల మొత్తం ఈ చేతి నువ్వు ఇచ్చాడు రా.
అవునా?
రాజా రాజా చోళ మిల్కీ బంబోలా అబల్లే జాలో విల్లేజ్ అంత వాయ్ వాయ్ లీలా.
మొత్తానికి ఏంటంటే మనం ఒకటి అనుకుంటే ఒకటైంది. సోనం కళ్ళకే నీళ్ళు ఆడుతున్నాయి. బబ్బుగాడు లైవ్ లో రియల్ చెప్పేస్తున్నా. అయ్యో ఆగు,
ఇప్పటివరకు డ్రామా ఇప్పుడు మళ్ళీ రావద్దు. రానిస్తున్నాను,
అది డ్రామా,
చెల్లాని పోతుండే, చెల్లాని
రానిస్తున్నా సోనం, అది సోనం.
అక్కడ డ్రామా.
పోతుండే, చెల్లాని పోతుండు, చెల్లాని.
పోనీ పోనీ, ఇది మనకు సంబంధం లేదు. మనం మంచిగా సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం, ఇదేమో నాశనం అయిపోయింది.
కానీ వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు, మాకు సంబంధం లేదు. చలో bye.
Right right, bye bye bye.